నమస్తే, welcome to Aadya TV. నేను మీ స్వర్ణ. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్, సినీ పరిశోధకులు ఇమ్మంది రామారావు గారు. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
రామారావు గారు, lakshmi parvathi గారికి విజయసాయిరెడ్డి గారు గట్టి కౌంటర్ ఇచ్చారు, చివాట్లు తిట్టారు అని ఒక వార్త హల్చల్ చేస్తుంది. అంత గట్టిగా ఎందుకు తిట్టాల్సి వచ్చింది? అన్ని చివాట్లు ఎందుకు వేయాల్సి వచ్చింది?
lakshmi parvathi గారు అనాలోచితంగా ఏం మాట్లాడినా ఆ మాటల తాలూకు ప్రభావానికి వీళ్ళు అనగా జగన్మోహన్ రెడ్డి, విజయసాయిరెడ్డి బాధ్యత వహించవలసి ఉంటుంది కనుక ఆవిడ నోటికి తాళం వేయడానికి చేసే ప్రయత్నమే విజయసాయిరెడ్డి గారి తాలూకు కౌంటర్ బాగా వేశాడు. ఎందుకంటే నువ్వు ఎక్కడ కూర్చోవచ్చు కదా. ఇప్పుడు చచ్చిపోయినప్పుడు ఎవరైనా సింపతి ప్రకటిస్తారు కానీ చంద్రబాబు నాయుడే చంపేశాడు, చంద్రబాబు నాయుడు తెలుసు, ఎప్పుడో చచ్చిపోయాడంటే చచ్చిపోయిన తర్వాత చూడడానికి వెళ్ళాడు విజయసాయిరెడ్డి. మరి ఆయనకు చుట్టుకుంటుంది కదా. ఎప్పుడో చచ్చిపోతే ఆ విషయాన్ని బయట పెట్టకుండా ఉన్నాడు చంద్రబాబు నాయుడు అని చెప్పేసి ఆ పగున్న వ్యక్తి మీద నువ్వేదో మాట అందాం అనుకున్నావు. మన తెలుగులో ఒక సామెత ఉంది, పగ ఉన్న వ్యక్తిని కొడితే భక్తి ఉన్న వాళ్ళకి తగులుతుందట, పగ ఉన్న వాళ్ళని కొడితే భక్తి ఉన్న వాళ్ళకి తగులుతుందట. ఆయన చంద్రబాబు నాయుడు ఏదో చంపేశాడనే ఒక పెద్ద నింద మోపుదా అనుకుంది, ఈయన తగిలేసింది విజయసాయిరెడ్డికి. అంటే చచ్చిపోయిన వాడిని చూశాడా విజయసాయిరెడ్డి? అది చాలా బాధపడ్డాడు ఒకటి. రెండవది ఏంటంటే సమయం సందర్భం ఉండొద్దు. ఆవిడ తల్లిదండ్రులను వదిలేసి, మొగుణ్ణి వదిలేసి మన ఎవరు తారకరత్నంతో వెళ్ళిపోయింది. ఆ తారకరత్న తల్లిదండ్రులను వదిలేసి అన్నీ వదిలేసి కుటుంబంతో చాలా అంటే తెగదెంపులు చేసుకొని ఈవిడితో ఉన్నాడు. అట్లాంటి వాళ్ళ జీవితంలో ఆవిడకి ఈ భర్త మరిక కనిపించడు, భర్త మరిక లేడు అంటే ఎంత బాధ ఉంటుందండి. వాళ్ళ మీద విమర్శలు చేస్తావా, వాళ్ళ మీద నిందలు వేస్తావా? అయ్యో ఏమైపోతుంది అలేఖ్యారెడ్డి, ఆవిడని ఎవరు చూస్తారు? ఆవిడ ఏముంటే ఆ ముగ్గురు పసికందుల్ని కూడా పెంచుకుంటుంది. అలాంటి మాట్లాడితే ఆ పార్టీకి సింపతి వస్తుంది. కానీ ఏం మాటలండి, పరిమాల మాటలు, చెత్త మాటలు. నా మనవడు తారకరత్న, బతికున్నప్పుడు నా మనవడు అనలేదు ఎందుకు? ఇప్పుడు నా మనవడు తారక్ అని చెప్పండి, ఎప్పుడో వాళ్ళ అమ్మతో కలిసి వచ్చాడని చెప్పేసి నా మనవడు నా ఇంటికి వచ్చాడని చెప్తున్నా. కానీ ఇప్పుడు చెప్పు నా మనవడు తారక్ అని వస్తాడేమో, పోనీ నా మనవడు తారక్ అని వెళ్ళు రమ్మంటాడేమో, నా కొడుకు బాలకృష్ణని వెళ్ళు రమ్మంటాడేమో. ఎందుకు చేతగాని మాటలు మాట్లాడుకోవడం చండాలం.
దరిద్రంగా లేదు నీకు అసలు, నీ కొడుకు ఎవరు, ఎందుకు అలా? నా స్వామి చాలా కష్టపడిపోయి ఎంతో మనోవ్యధ, ఎంతో కృంగిపోయి చచ్చిపోయాడు అని చెప్పి చెప్తున్నా. ఎందుకు కృంగిపోయాడు? నీ కోసం కృంగిపోయాడు. ఏమిరా ఇంత బలగాన్ని వదిలేసి నేను ఇంతమంది కొడుకుల్ని, ఇంతమంది కూతుర్ని, ఇంత పేరుని ఇవన్నీ వదిలేసి నేను ఇక్కడ పడిపోయాను నేను అని చెప్పేసి చాలా దుఃఖపడ్డాడు. ఆ రోజు రాత్రి 9:30 గంటలకి నాగేశ్వరరావు గారితో మాట్లాడిన తర్వాత తెల్లారినంత వరకు బ్రతుకున్నడితే ఆయన హరికృష్ణ గారి ఇంటికి వెళ్ళేవాడు కాదా? ఆ సంగతి నీకు తెలీదా? కృంగిపోయాడు, నిజం కృంగిపోయాడు. ఎందుకోసం కృంగిపోయాడు? ఇలాంటి నికృష్టమైన జీవితం తనకి తారసపడినందుకు కృంగిపోయాడు అన్నమాట. అలాంటిది ఆయన తెలివి తక్కువ వాడు కాదు, మహాజ్ఞాని. ఆయన గురించి ఒకసారి నేను చెప్పాను, నాగేశ్వరరావు గారు జ్ఞానిలా కనిపించేటువంటి అమాయకుడు, కానీ ఎన్టీ రామారావు గారు అమాయకుడిలా కనిపించే మహాజ్ఞాని. ఇలా అంటాడు, పోతన పద్యం చెప్తాడు, ఇలా అంటాడు, ఎప్పుడు ఏ సినిమాలో ఏ డైలాగ్ ఎలా చెప్పాడో చెప్తాడు. అసలు అనకూడదు కానీ సినిమాకి, ఆ సినిమా చరిత్రలోనే అక్కడ షూటింగ్ స్పాట్లో ఏవైతే డైలాగ్ చెప్పాడో అలా జ్ఞాపకం ఉండిపోతుంది. ఇలా లైట్ చూస్తాడు, ఆ స్క్రీన్ మీద స్క్రీన్ చూడకుంటే మొత్తం డైలాగ్ డబా డబా, పేపర్లో అవసరం లేదు, ఏం అవసరం లేదు. అంత జ్ఞాపక శక్తి, ఇంత మేధస్సు అంతటినీ కూడా ఒక కుప్ప మీద పారేసి ఒక అంటే కుడితిలో పడ్డాడు, ఒక డ్రైనేజీలో పడిపోయాడు. సప్త మహాసముద్రాలు దాటి కుళ్ళు కాలువలో పడ్డాడని చాలామంది అనుకున్నారు. కనుక ఈ కుళ్ళు కాలువలో పడినందుకు ఏమైనా ఆయన కొంచెం బాధపడితే పడాలి, కానీ ఎందుకు ఆ బిడ్డలు చూసి ఆయన ఎప్పుడైనా సరే కృంగిపోయాడా? బిడ్డలంటే ఆయనకి ఎంత ప్రేమ తెలుసమ్మా, మహాప్రేమ. బిడ్డలంటే మామూలు ప్రేమ కాదు, బిడ్డల్ని చాలా బాగా చూసేవారు. ఆయన బిడ్డలనే కాదు, వాళ్ళ తమ్ముడు బిడ్డలైనా అంత ప్రేమ. అర్థమైందా? ఆ ప్రేమ ప్రతిరూపం ఎన్టీ రామారావు గారు. అలాంటి వ్యక్తిని దూరం చేశావు నువ్వు. దూరం చేసి ఈరోజు మాట్లాడుతుంటే నా బోటుడికి ఎలా ఉంటుందమ్మా?
నిజంగా అంత ప్రేమ కలిగిన మనసు కాబట్టే lakshmi parvathi గారు దాన్ని ఉపయోగించుకోవాలి అనుకున్నారేమో ఆ రోజుల్లో.
ఆయన నిజాయితీపరుడమ్మా. ఎందుకంటే ఒక స్త్రీమూర్తిని మనం ముట్టుకున్న తర్వాత ఆవిడకి ఎందుకు ద్రోహం చేయాలి? ఏదో నన్ను నమ్ముకొని వచ్చింది, ఆ మెడలో మూడు ముళ్ళు వేయించుకుంది అనుకున్నాడే కానీ అక్కడ వీరగంధం సుబ్బారావు గారి దగ్గర కూడా ఇదే డ్రామా ఆడిందని తెలియకే పాపం ఈ విధంగా కుర్తిలో పడ్డాడన్నమాట. ఇక్కడ ఎలాగైతే నిద్ర మాత్రలు మింగేసిందో అక్కడ కూడా వీరగంధం సుబ్బారావు దగ్గర కూడా నువ్వు నన్ను ఆదరించకపోయినడితే ఇగో నిద్ర మాత్రలు మింగేస్తా ఉంది.
ఆయన పడ్డాడు. ఆయన మామూలు పడ్డం కాదు, వ్యభిచారం చేయడం కాదు, రెండో భార్యగా స్వీకరించాడు. వీరగంధం సుబ్బారావు గారికి ఒక కొడుకు పుట్టాడు, కోటేశ్వర ప్రసాద్. ఆయన పెద్ద డాక్టర్గా ఉంటున్నాడు. అర్థమైందా? నీకు కొడుకు, నీకు మొగుడు, నీకు జీవితం, నీకు కుటుంబం ఉన్న తర్వాత ఈ కుటుంబాన్ని పట్టుకొని ఏడుస్తావేంటి? నాకు అర్థం కాక అడుగుతాను కానీ ఏంటి? అందువల్ల మరి ఒకవేళ ఇప్పుడు మనమే ఇన్ని మాట్లాడుకుంటున్నాం, నాకు ఆవిడంటే నాకు పడకని కాదమ్మా, ఆవిడ కొంచెం ఆవిడ వయసుకైనా తగ్గాలి. ఆవిడ ఒకసారి మనస్సాక్షిని పరిశీలించుకోవాలి.
సమయం సందర్భం వచ్చినప్పుడల్లా నేను మీ కుటుంబ సభ్యురాలిని, రైట్, మీరందరూ నా ఇంటికి వచ్చిన వాళ్ళే, నా దగ్గర ఉన్న వాళ్ళే, నేను మిమ్మల్ని అందరినీ ఎత్తుకున్న దాన్ని అని పదే పదే గుర్తు చేసుకుంటూ ఉంటారు.
అవును అవును అవును. లేదు, ఒక్కరిని చెప్పని చెప్పండి. ఇప్పుడు వీళ్ళందరిలో ఒక్కరిని చెప్పని చెప్పండి. లక్ష్మీపార్వతి ఇంటికి వెళ్ళాం, లక్ష్మీపార్వతితో కలిసే మేము ఉన్నామని చెప్పి ఒక్కరిని చెప్పని చెప్పండి, ఎక్సెప్ట్ తారక్ అండ్ శాలిని. అప్పుడు మామూలుగా వెళ్ళారు, వెళ్ళి ఆవిడ బాధ ఏదో చెప్పుకుంటే చెప్పుకోవచ్చు. అప్పుడు ఏదో కలుసుకున్నారు, మాట్లాడారు. నువ్వెలాంటి దానివో శాలిని కూడా అమ్మ కుటుంబంలో నేను మనిషిని అని బాధగా చెప్పుకోవచ్చు. బట్ అంటే తారక్ పెద్దోడు అయిన తర్వాత, ప్రయోజకుడు అయిన తర్వాత వెళ్ళి నిన్ను కలిశాడా? నీ ముఖం చూశాడా? ఎందుకు చూడలేదు? నీ తాలూకు కుళ్ళు, కుట్రలు, కుతంత్రాలు, వ్యూహాలు అన్నీ ఆయనకు తెలుసు కాబట్టి నిన్ను ఆమడ దూరంలో ఉంచాడు. బాలకృష్ణ కలిశాడా? హరికృష్ణ కలిశాడా? పురంధరేశ్వరి కలిసిందా? ఉమామహేశ్వరి కలిసిందా? ఎవరు నిన్ను కలిశారు? లోకేశ్వరి కలిసిందా? ఇప్పుడు లోకేశ్వరి మొగుడు కలిశాడా? గణేశ్వరరావు. ఎవరు కలిశారు? వాళ్ళ కుటుంబం గురించి నాకు తెలుసు కనుక నేను చెప్తున్నాను.
పోనీ తను ఏమైనా మాట్లాడాలనుకుంటే కుటుంబ పరువును ప్రతిష్టను పెంచే విధంగా మాట్లాడితే బాగుంటుంది.
వావ్,
వాటిని దిగజార్చే విధంగా మీ వ్యాఖ్యలు ఉన్నాయంటూ కొంతమంది ఆరోపిస్తున్నారు.
పరాయి పంచన చేరినందుకు వాళ్ళు ఏమి చెప్పమంటే అది చెప్పాలమ్మా. అదే చేస్తుంది లక్ష్మీపార్వతి. తప్పదు, చీవాట్లు తప్పు, ప్రజలందరూ తిట్టుకుంటున్నారు.
Right,
అందులో విజయసాయిరెడ్డి ఒకడు.
thank you so much.
Thank you.